sullurpeta పట్టణంలో వెలసి ఉన్న sri chengalamma parameshwari ఆలయంలో శ్రావణ శుక్రవారం సందర్భముగా సామూహిక వరలక్ష్మి పూజలు ఘనంగా నిర్వహించారు. ఆలయ ఆవరణంలోని ఆస్థాన మండపంలో అమ్మని ఉత్సవ విగ్రహాన్ని కొలువు తీర్చి ప్రత్యేక పుష్పాలంకరణ చేశారు. అమ్మని ఎదుట వేద పండితులు ముందుగా కలిశ స్థాపన చేసి ఘనంగా సామూహిక వరలక్ష్మి వ్రత పూజలు జరిపించారు. ఇన్ఛార్జ్ కార్యనిర్వహణ అధికారి శ్రీనివాస బాబు పర్యవేక్షణలో ఉభయదాతలు చిట్టేటి పెరుమాళ్, కర్లపూడి సురేష్, దర్శి శ్రీనివాసులు అలాగే భాస్కరాచారి దంపతుల సహాయ సహకారాలతో ముందుగా గణపతి పూజతో వరలక్ష్మి వ్రత పూజలు ప్రారంభించారు. అమ్మని ఎదుట మహిళలు కూర్చుని ఆలయం వారు అందించిన పూజా సామగ్రితో కలిశ స్థాపన చేసి అమ్మవారికి పసుపు కుంకుమలతో పూజలు చేసి వరలక్ష్మి వ్రత పూజలు జరిపించుకున్నారు. ఈ పూజల్లో ఆలయ ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ దువ్వూరు బాలచంద్రారెడ్డి, మాజీ ధర్మకర్తల మండలి సభ్యులు ముప్పాళ్ల చంద్రశేఖర్ రెడ్డి, ఓలేటి బాలసత్యనారాయణ, మన్నెముద్దు పద్మజ, ముంగర అమరావతితో పాటు అమ్మని సేవకులు కూడా పాల్గొన్నారు. ఈ పూజల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి చిట్టేటి పెరుమాళ్ దంపతులు పూజ చేసిన మహాలక్ష్మి అమ్మవారి బొమ్మ ఉన్న బిళ్లలను అందజేశారు.
కాళంగి తటి వాస విలాసిని మంగళ రూపిణి మహేశ్వరి చెంగాళ పరమేశ్వరి దేవి శంకరి శంకరి ఈశ్వరి.
ఓం శక్తి నీవే చెంగాళితాయే జగమంత నీ రూపమే. ఏ నామమైనా ఏ రూపమైనా జగన్మాత నీ తేజమే. ఒక దేవతవై ఇలా కొలువున్నా ఇలా వేలుపువై భువి నెలకొన్న ఈ జగమేలు జగదీశ్వరి.
కాళంగి తటి వాస విలాసిని మంగళ రూపిణి మహేశ్వరి చెంగాళ పరమేశ్వరి దేవి శంకరి శంకరి ఈశ్వరి.
ఓం శక్తి నీవే చెంగాళితాయే జగమంత నీ రూపమే. ఏ నామమైనా ఏ రూపమైనా జగన్మాత నీ తేజమే.
ఈ పంచభూతాలన్నీ నీలీలలమ్మ, ఈ జగన్నాటకమంతా నీలాస్యమమ్మ. ఆనంద తాండవమాడే ఆనందదాయి, కరుణించి కాపాడమ్మ చెంగాళతాయి. శ్రీ పరమేశ్వరి అఖిలాండేశ్వరి చంద్రకళాధరి పద్మ మనోహరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి శివకామేశ్వరి శ్రీకరి శుభకరి సాలంకృతేశ్వరి శాంకరి సుందరి హిమగిరి మాధురి దైత్య భయంకరి శిష్ట ప్రియంకరి భక్తవ శంకరి కాశీపురేశ్వరి అన్నపూర్ణేశ్వరి కంచికామేశ్వరి మధుర మహేశ్వరి చంద్రబింబాధరి జయ జగదీశ్వరి ఉగ్ర మహేశ్వరి సుగుణ మనోహరి ప్రణవపురీశ్వరి శ్రీవల్లీశ్వరి శ్రీకాళేశ్వరి త్రయంబకేశ్వరి మాధవ సోదరి చాముండేశ్వరి త్రిపుర సుందరి శ్రీలలితేశ్వరి హైమవతేశ్వరి సింహపురేశ్వరి విశ్వ విశ్వంబరి దేవి నాగేశ్వరి ఆదిసురేశ్వరి శ్రీ విద్యేశ్వరి శ్రీ జ్ఞానేశ్వరి శ్రీలోకేశ్వరి శ్రీ చక్రేశ్వరి గౌరి కృపాకరి శంకరి శంకరి పరమ పరాత్పరి ఈశ్వరి శ్రీకరి సకల సురేశ్వరి హిమగిరి సుందరి త్రిభువన మంజరి పరమ పరాత్పరి దుర్గ మహేశ్వరి వే.
కాళంగి తటి వాస విలాసిని మంగళ రూపిణి మహేశ్వరి చెంగాళ పరమేశ్వరి దేవి శంకరి శంకరి ఈశ్వరి.
ఓం శక్తి నీవే చెంగాళితాయే జగమంత నీ రూపమే, ఏ నామమైనా ఏ రూపమైనా జగన్మాత నీ తేజమే. నీ కరుణ సోకిన సృష్టి శోభాయమానం, ఈ జగమే అర్పించేను అభివందనం. నక్షత్రహారతులిచ్చే బ్రహ్మాండ భాండం, భువనైక మాతా నీకిదే నీరాజనం. శివగిరి నందిని విష్ణు విలాసిని విశ్వ వినోదిని మంగళ రూపిణి కర్పగ కామిని మంగళదాయిని భగవతి వైష్ణవి హే జగ జనని కరుణాభరణి మహిషి మర్దని కామితదాయిని మోహిని చక్రణి రాగ వివర్ధిని శంకర కామిని మోక్షప్రదాయిని మంజుల భాషిణి పంకజవాసిని సద్గుణవర్షిణి వైదిక రూపిణి మంత్ర నివాసిని జ్ఞాన వికాసిని భవభయహారిణి సింహవాహిని జ్ఞాన వికాసిని మణిమయ భూషిణి శోక వినాశిని ఆనందదాయిని త్రిభువన పోషిణి శంకర తోషిణి ధనుజ నిరోషిణి కల్మషమోచని శంకర రమణి పంకజలోచని భాగ్య వితరణి పావన చరణి మంత్రస్వరూపిణి అంబరవాసిని కైటభ భంజని జయ సింహాసని శోక వినాశిని మోహిని చక్రిణి గంధ సువాసిని పావని కామిని జ్ఞాన వికాసిని కాళంగి తటివాస విలాసిని కల్మషనాశని కష్ట నివారిణి వే.
కాళంగి తటి వాస విలాసిని మంగళ రూపిణి మహేశ్వరి Chengalamma Parameshwari దేవి శంకరి శంకరి ఈశ్వరి.
ఓం శక్తి నీవే చెంగాళితాయే జగమంత నీ రూపమే, ఏ నామమైనా ఏ రూపమైనా జగన్మాత నీ తేజమే. ఒక దేవతవై ఇలా కొలువున్నా, ఇలా వేలుపువై భువి నెలకొన్నా, ఈ జగమేలు జగదీశ్వరి.
కాళంగి తటివాస విలాసిని మంగళ రూపిణి మహేశ్వరి chengalamma parameshwari దేవి శంకరి శంకరి ఈశ్వరి.
ఓం శక్తి నీవే చెంగాళితాయే జగమంత నీ రూపమే, ఏ నామమైనా ఏ రూపమైనా జగన్మాత నీ తేజమే.
కాళంగి తటివాస విలాసిని మంగళ రూపిణి మహేశ్వరి chengalamma parameshwari దేవి శంకరి శంకరి ఈశ్వరి. కాళంగి తటివాస విలాసిని మంగళ రూపిణి మహేశ్వరి chengalamma parameshwari దేవి శంకరి శంకరి ఈశ్వరి.
సుళ్ళు తిరుగు వేళలో sullurpetaలో కళ్ళురిమి చూడకే కనక మహాకాళికే. సుళ్ళు తిరుగు వేళలో sullurpetaలో కళ్ళురిమి చూడకే కనక మహాకాళికే. కాళంగి పరవళ్ళు అమ్మాని తిరనాళ్ళు, మా పాల పొంకళ్ళు నీలీలకు జేజేలు. కాళంగి పరవళ్ళు అమ్మాని తిరనాళ్ళు, మా పాల పొంకళ్ళు నీలీలకు జేజేలు. సుళ్ళు తిరుగు వేళలో sullurpetaలో కళ్ళురిమి చూడకే కనక మహాకాళికే. భీకర రూపిణి దానవ మథని అమ్మ మహాకాళి, ఈ కాళంగి సుడులలో ప్రభవించిన తెంకాళి, నీరాకతో ఏటిగట్టు కోవెలయ్యనే, ఈ కాళంగి తటి పుణ్యక్షేత్రమాయనే. మహిషాసుర మర్ధని వై అలరు భవాని, తల్లి పసుపు కుంకుమీయరావే పరమ కళ్యాణి. మా పాల పొంగళ్లతో పరవశించవే, మా మృక్కుల తిరణాళ్లతో.